గౌడన్నా, ఓ గౌడన్నా,
పోసిన ఓనాడు బింకు పోసిన పైసలు వానబట్టే ఏ నుంచి పోయారు ఆయనకు?
సరే సరే ఇప్పుడైతే పోయి ఇక అత్తానుగా పోయి.
మరి నువ్వు ఇస్తావా?
ఎందుకు ఆయన ఇయ్యడా?
ఇయ్యడు.
అరే పొయ్యే బాబు, నేను ఇప్పిస్తా కానీ ఆయన చేతులు ఆయన రాని, ఆయన రాయినాక అప్పుడు మా ఇద్దరు పైసలు ఆయనతోటి ఇప్పిస్తా నీకు, ఇద్దరు పైసలు ఆయనతోటి ఇప్పిస్తా నీకు.
నువ్వు ఇయ్యనేం పోతా. ఆయన గుణం నీకేం తెలుసే, నాకే తెలుసు బాగా.
ఏంది బాగా తలుచుకుంటానేమేంది? నీ పైసలు ఎంత నీ బిసాందనే ఇత్త నీ పైసలు. నువ్వు కళ్ళు పోయి కళ్ళు పోసి నాకు ఏ పోతానని అడుగు. నువ్వు కళ్ళు పోయి కళ్ళు పోసి నాకు ఏ పోతానని అడుగు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
లేదు నువ్వు మొదలయ్యి, నీకు ఇప్పటికే ఎన్నిసార్లు పోసినా.
ఎప్పుడు అప్పుడు అంటే వేరు.
లేదు లేదు, నువ్వు అప్పుడు పోయే అప్పుడు ఇయ్యలేక ఇప్పుడు ఇయ్యవు.
నువ్వు ఇప్పుడు పోయి ఇగో ఆకు తెచ్చుకున్నా, ఆకు తెచ్చుకున్నా, ఇలా పోయి
నువ్వు ఆకు తెచ్చుకో, నువ్వు గిన్నె తెచ్చుకో, గిలాస్ తెచ్చుకో
వేసేసాడు. ఏ పైసలు ఉన్నాయి నా దగ్గర, నేను ఇస్తా.
తెచ్చుకో పైసలు.
తాగినాక వస్తాయి నీకు. ఎందుకు బాగా నువ్వు ఇప్పిస్తా?
నువ్వు ఎన్నిసార్లు అన్నావు తాగినాక ఇస్తాను.
తాగినాక ఇచ్చినా కానీ ఇప్పుడు ఇస్తా. ఇప్పుడు మళ్ళీ నువ్వు ఇది మర్చిపోయినా కావచ్చు నువ్వు.
ఇక ఇక నేను నమ్మ, నేను నమ్మ, నేను నమ్మ.
అరే ఇస్తానే. మొగోళ్ళ మొగోళ్ళ మనం మనమే నమ్ముకోవాలనే, మొగోళ్ళ మనం మనమే నమ్ముకోవాలనే.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నేను పోయా కానీ నువ్వు ఇస్తా పోతా.
సరే అయితే పోయి.
పోతా పో. ఆయన ఎంత తాగుతాడో పోయి. ఇప్పుడు నేను చెట్లు గీయ పోతా అన్న, ఆడ లొట్టున్నది తాగువాను. నువ్వు డబ్బులు తీసుకో, నువ్వు నమ్మకం నాకు, ఇయ్యా లేకున్నా వేపిస్తావు.
ఏ సరే
అవ్వ నా మీద నమ్మకం లేదానే నీకు?
లేదు లేదు, ముసల్లాంతో కొట్టిపిస్తే ఇంకా అనుకుంటాను కానీ.
మీ ముసలి దాంతో చెబుతా పోనీ వచ్చినాక. అబ్బా తాగకముందు అన్న నిజంగా నువ్వు దేవునివే. ఒక మొగోనికి ఒక మొగోడి అండ ఉండాలన్నట్టు గౌన్లే నాకు ఆయన గౌడన్న నాకు పొయ్యి అంటే కూడా నువ్వు నాకు సాయం ఉండి పోపిస్తాను అంటే నీ అవ్వ నువ్వు నా దేవునివే నువ్వు. చి నీ అవ్వ నీకు రుణపడిపోయినా పోవే నేను. నీ అవ్వ హైలైటే నువ్వు. నా మనసు నా మనసు గెలిచినావు నువ్వు.
మనసు గిన్సు అంటాను, మనసు దోసిన అంటాను కానీ గౌడైతే ఐదు లీటర్ల క్యాన్ ఇక్కడ పెట్టిపోయిండు. పైసలు అయితే ఇస్తావుగా నిజంగా, పైసలు అయితే ఇస్తావుగా నిజంగా.
అగో ఇప్పుడే కాదు నేను దేవుడు అన్నా, దేవుడు నేను భక్తున్నే నీకు. నిన్నే నిన్ను ఎప్పుడన్నా మోసం చేస్తానా? నేను పైసలు ఇచ్చినాకనే పోతానే, నువ్వు క్యాన్ మళ్ళీ ఈగలు వెళ్తానే.
సరే కానీ గౌడు చెప్పినట్టు మొత్తం దాగి సపరేట్గా నువ్వు పీకవు కదా పైసలు ఇవ్వకుండా.
ఏంటిదన్నా నీకు నేను దొంగతనం ఆడతానా? గూగుల్లో మంచోడని కొడితే నా ఫోటో వస్తుంది, నా ఫోటో వస్తుంది. నేను దొంగనానే? నేను నీకు ఇచ్చినాకనే పోతా, నీ నువ్వు ఆయనకి ఇచ్చేదాకా నేను ఈయనే ఉంటా, కదులుతాను అడుగు. నువ్వు నాకు దూపు అవుతుంది, కళ్ళు అయితే పోయి.
సరే సరే కానీ పోతా కానీ ఇట్రా, నీకు ఈ చిన్న వయసులోనే గింత అలవాటు అయింది, ఎవరు నేర్పించింది నీకు?
ఏం చెప్పాలి నేను నీకు నా బాధలు, నాకు ఎట్లా అలవాటైందో నీకు నేను తాగినాక చెప్తా. నిజంగా అసలు నాకు ఫస్ట్ అలవాటు లేదు. నాకు ఇక మెల్లగా అలవాటు అయింది ఒక విషయంలో. నేను తాగినాక చెప్తానే, ఇప్పుడే దూపు అవుతుంది కొంచెం పోయి.
సరే సరే ఇక పోతా కానీ సూపుకు మంచిగానే ఉన్నావు. ఇక ఎట్లా అలవాటైనా తాగినాక అన్నీ చెప్పవా? దయ్యా కూర్చుంది దయ్యా. సరే సరే పట్టుకోమరే. నువ్వే మంచుతావా లేదా క్యాన్ పట్టుకునే డైరెక్ట్ తాగుతావా?
ఏ గంత గంత పెద్దవాడిని కాదు నేను.
నువ్వు క్యాను
నువ్వు పోయి నేను మెల్లమెల్ల తాగుతా, ఒక్కొక్క సుక్క అని తాగుతా.
చిన్నప్పుడు పాలు తాగినట్టు తాగుతావా?
అట్లా కూడా తాగనే, కొంచెం మంచిగా తాగుతా.
కొంచెం మంచిగా తాగుతావా? ఏ క్యాన్ మొత్తం కథం చేయవా, నాకు ఉంచుతావా?
ఏ ఉంచుతా నేను గంత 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 తాగేటోన్నా అన్న అన్న అబ్బా
ఏందో అన్న గౌడు చెప్పిన మాటలకు నువ్వు చెప్పిన మాటలకు ఈ క్యాన్లు ఉన్నదానికి నాకు డౌట్ వస్తుంది.
ఇంకా క్యాన్ తాగుతున్నా అన్న, మనిషి అన్నాడు ఇంకా క్యాన్ తాగుతున్నా అని మరి.
ఏమో సరే, ఎందుకైనా మంచిగా కొంత తాగి కొంత ఉంచు.
ఏ నేను మొత్తం తాగా, నువ్వు పోయి నువ్వు పోయినంత పోయి నేను చెప్తాగా.
పడి పోతాను పడి ఏదైనా పడు. పుల్లా ఉన్నదా ఎట్లున్నది? ఎట్లున్నదా అయ్యేటట్టున్నదా నువ్వు? అవు తాగుతా అంటే కూర్చోవాలి కానీ తాగిన తాగినట్టుగా లేస్తానేంది? ఎందుకు లేచినావు?
నాకు నా కింద కూర్చొని తాగితే కిక్ అనిపిస్తుంది అన్న, నడుచుకుంటూ తాగుతా.
నడుచుకుంటా తాగుతా అంటే నువ్వు ఎటు పోతా అటు పోసుకుంటా అన్న?
నువ్వు పోయి నువ్వు పోతూనే ఉండాలి, నేను నడుస్తూనే ఉంటా, అట్లనే కిక్ ఉంటుంది అన్న.
గౌడ్స్ గట్లనే పోసాడా నీకు?
నువ్వు అట్లా పోతే మంచిగా ఉంటుంది.
అబ్బా
మరి ఏమంటాను, నువ్వు పోయావు నేను చెప్తా. ముక్కులో పడుతుంది ఆగన్నా,
మరి నడుచుకుంటా తాగుతాడు ఎవడన్నా? నిన్నే చూస్తానా.
అందుకనే వెరైటీ అన్న.
నువ్వు
తాగిన తర్వాత
ఎటి మనిషి ఉన్నట్టున్నావు. ఆయన చెప్తే నేను నమ్మలే. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం బయట పడతా, నీ లోపల పడ్డా కొద్ది పడతా నీ లోపల పడ్డా కొద్ది.
ఆగన్నా, ముక్కులో పడుతుంది.
నిల్సోని తాగితే ముక్కులో పడకుంటే ఇంకెక్కడ పడుతుంది?
ఇగో నేను నీ దేవుణ్ణి, నువ్వు నా భక్తునివి.
ఓ పిసబిత్రోడు ఇప్పుడే కాదురా నన్ను దేవుడు నన్ను మళ్ళీ భక్తుని అంటాను.
అది తాగక ముందు
అంటే తాగముందు దేవుడు, తాగినాక భక్తున్నా.
అయ్యా
మళ్ళా కొద్ది అయినాక మళ్ళీ ఏమంటావు?
పోతావా మళ్ళీ పోయావా? పోయి
సరే పోతా, నువ్వు పో, నువ్వు నడుచుకుంటా తాగు, పాక్కుండా తాగు, పోతూనే ఉంటా. తాగుతాను, కూర్చొని తాగుతాను, పాక్కుండా తాగుతాను, నేను తాగద్దా? మొత్తం నువ్వే తాగుతావా?
ఇట్లా తాగితే నాకు బోర్ అనిపిస్తుంది కానీ అన్న, ఇక పాల డబ్బాలు పోసి తేప కొంత ఒక్కొక్క సుక్క అని తాగుతా. ఇట్లా కిక్కత్తలేదే. సరే నేను ఇంటికి పోయి పాల డబ్బా తీసుకొస్తా, నువ్వు ఈడనే ఉండు.
తాగింది సరిపోలే, ఇంటికి పోయి పాల డబ్బా తెచ్చుకుంటావా? పాల డబ్బా తెచ్చుకుంటావా? ఈడేదో స్కెచ్ చేసినట్టు. ఏ ఏది కాదు కానీ కదా ఒకసారి కదా. ఏ ఏమైంది పిలుతా అంటే ఉరుకుతానా ఇట్రా?
ఇంటికి పోయి పాల డబ్బా తీసుకొచ్చుకుని పాల డబ్బా అయితేనే తాగుతా, లేకపోతే నేను తాగనే తాగ.
సరే ఉన్నది.
ఏ లేదు,
అరే క్యాన్ నిండా మళ్ళీ తెప్పిస్తా ఇట్రా.
నాకు నేను పాల డబ్బా తెచ్చుకున్నాకనే తాగుతా, అప్పటిదాకా ఉండు ఇన్ని.
ఓ పిచ్చి మొక్కపోడా భలే స్కెచ్ చేసిన. ఈ ఐదు లీటర్ల క్యాన్ తాగి సపరేట్గా పోతాను. ఇప్పుడు ఈ పైసలు ఎవరు కడతారు? గౌన్లైనా నేను కట్టాను గౌడ్స్కు. ఇటు వస్తావా రావా మర్యాద కొద్ది? ఫస్ట్ గౌడ్స్ అన్నాడు, నేనే పట్టించుకోలే. ఏ పాపం పిల్లాడు అమాయకుడు అనుకున్నా, తాగినాక భలే షేకులు ఎత్తాడు కదా, భలే తెలివి ఉన్నది, అక్రగం చేసి పోతాడు కదా ఫుల్ కదా. కుక్క లేకుండా తాగిండు పోతాడు, ఎటు పోతాడు పైసలు. ఇటు రా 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 ఇటు రా ఇటు రా.
ఏంది ఏంది మీ మీదకి వస్తాను? కొడతా కొట్టు కొట్టు. ఏంది మీ మీదకి వస్తాను? కొడతావా? కొడతా కొట్టు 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 కొట్టు.
ఆ గౌడన్నకు పొద్దుగాల ఫోన్ చేసి మంచి ఒకటే కళ్ళు ఉంచమని చెప్పింది నేను. మధ్యలో పాపం పోయి ఊకేడతాడని రమ్మని పోపించింది ఏంది. ఆయన గౌడైనా నమ్మింది నన్ను. తాగిపోయి లాస్ట్కు అడిగితే మీది మీదకి వస్తావా కొట్టే కొట్టే అంటే అంతా నేనే లాస్ కావన్నా, నువ్వు తాగి మంచిగానే పోతావు.
అయితే ఏంది ఇప్పుడు? నువ్వు మొగోనివైతే పైసలు కట్టు, మొగోనివైతే పైసలు కట్టు. నువ్వు నువ్వు కళ్ళు ఎందుకు తాగినావు? ఐదు లీటర్ల కళ్ళు నువ్వెందుకు తాగినావు?
వామ్మో రివర్స్ అయింది. తాగింది నువ్వేరా ఐదు లీటర్ల క్యాను, నువ్వేరా ఐదు లీటర్ల క్యాను. ఉంట పోతే పాక్కుంటా పోతే నీ వెనకొచ్చి పోసింది నేను రా.
ఏంది ఐదు లీటర్ల కళ్ళు తాగి నువ్వు గౌన్లైన్ దగ్గర నాకు మాట చెప్తావా? నా పేరు చెప్తే ఆయనే రెండు లొట్టులు పక్క పెడతాడు ఆయన. నువ్వు ఇప్పుడు ఐదు లీటర్లు తాగి నువ్వు నా పేరు ఖరాబ్ చేస్తావా? నువ్వు నువ్వు పైసలు కట్టు, పైసలు పడే నువ్వు.
ఓ పిచ్చోడా, తాగింది నువ్వేరా, పక్క పెట్టువంటే నేనే గాని పోసింది మొత్తం నీకేరా, పోసింది మొత్తం నీకేరా.
ఏంది నేను తాగినా? నాకు రిమ్మ నచ్చింది, నాకు రిమ్మ నచ్చింది, నాకు తాగింది నువ్వు. పైసలు పడే ఆయన, ఆయన మంచోడు కాదు గౌన్లన్న. పైసలు పడేసిపో నువ్వు, నాకు మాట మీద ఇచ్చిండు ఆయన. నువ్వు నాకు తాగుతా రిమ్మ రాదా నాకు? నువ్వు తాగి పైసలు పడే, నువ్వు మొగడు అయితే వాడే.
అరే తాగకముందు మొగోళ్ళు మొగోళ్ళు అర్థం చేసుకోవాలంటే కాదురా, నన్ను దేవుణ్ణి అంటే కాదురా, మొత్తం తాగినాక నన్ను ఘోరం చేసిపోతావేంద్రా.
మొగోళ్ళు అర్థం చేసుకోవాలి. నా ఎవడన్నా అర్థం చేసుకుంటాడు అట్లా? ఇవాళ రేపు ఎట్లున్నది? ఇప్పుడు నువ్వు కళ్ళు తాగి నిన్ను నువ్వే గింత మోసం చేసి నువ్వు ఐదు లీటర్ల కళ్ళు తాగి నువ్వు నన్ను కట్టమంటావు. నీకు కొంచెమన్నా బాధ అనిపించలేదు నీకు? నీకు కళ్ళు సుక్కలేదు, సిక్కలేదు, సుక్కలేదు కళ్ళు.
ఐదు లీటర్ల క్యాన్ ఒక్క సుక్క లేకుంటది. ఆయన ఇప్పుడు పైసలు ఎవరు కడతారా? ఆయన నా ఇంటి మీదకి వస్తారా? ఒక్క లీటర్ అంటే ఎట్లా? ఐదు లీటర్లు ఆయన కాదురా, నేను సుక్క అన్న సైజు చూడలే కాదురా. రా నన్ను గూస పెట్టుకోకురా, పోనీ అని పిలిపించి నీకు పోసినందుకు నన్ను గిట్ల చేస్తావారా?
ఏంది నువ్వు నాకు ఓపించినావా? నువ్వు నాకు ఓపి నా పేరు చెప్తే చెట్టు మీదకి అప్పటికప్పుడు ఎక్కి దిగి దించి కళ్ళు దించి నాకు పోస్తారు. నా పేరు చెప్పి పది మంది ఆగిపోతారు. ఇక్కడ నువ్వు నాకు పోపిస్తావా? నువ్వు ఎంత మంది నాకు పోపిస్తావు? నువ్వు నువ్వు పైసలు కడతావా? నిన్ను మరి ఏం చేయాలి మళ్ళీ? నిన్ను పైసలు కట్టిపో. నాకు గౌన్ల దగ్గర మాట తప్పేకు, నువ్వు మాట రావద్దు నా దగ్గర. వందరా నువ్వు పైసలు కట్టినాక నువ్వు నువ్వు అర్థమైంది నాకు.
అవ్వ ఈయన పని నయం ఉన్నదిగా, మంచిగా వచ్చిండు తాగిండు మంచిగా డాన్స్ చేసుకుంటూ పోతాండి. నాకేమున్నది, కళ్ళు తెప్పినోని నేను, నేనే ఒక సుక్క తాగపోతే, నేనే ఒక సుక్క తాగపోతే రా నీ దండం రా, నీకు దండం రా, ఆగురా, పైసలు అన్నా ఇచ్చిపోరా.
అయ్యో ఏమన్నా వద్దు కానీ గౌన్లో ఆయనకు మెల్లగా సముదాయించుకో, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తా అని చెప్పి ఆ క్యాన్ ఆయనకు అప్పచెప్పి పో. మెల్లగా పో.
మంచోడు అంటే కాదురా ఓరివారి, నువ్వు తాగి డబ్బులు కట్టకుండా పోతున్నావారా ఓరివారి?
నువ్వు మంచోడి మంచోడి అన్నావు కాదురా తాగముందు, తాగినాక ఘోరం చేస్తానేమేంద్రా? అరే పైసలు అంటే కట్టుకో, ఇడు తాగికి పోతాడు, పైసలు ఇత్తలేడు, ఈ అవ్వ ఈడు ఇత్తలేడు. అరే పైసలు ఇచ్చిపోరా, పైసలు ఇచ్చిపో, ఇయ్యిరా, ఇయ్యిరా.
有人。